కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ర్యాంకు 10వ ర్యాంకు. అంటే పవన్ కళ్యాణ్ గారికి కానీ లోకేష్ గారికి కానీ చూస్తే 2 ర్యాంకులు డిఫరెన్స్ ఉంది. అంటే లోకేష్ గారికి 8 వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి 10వ ర్యాంక్ వస్తే లోకేష్ గారికి 8వ ర్యాంక్ వచ్చింది, సీఎం చంద్రబాబు నాయుడు గారికి 6వ ర్యాంక్ వచ్చింది. మిగతా 5 జనసేన టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి 10వ ర్యాంకు రావడం ఏంటి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి 6, 8 రావడం ఏంటి? అంటే పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఇంత నీచంగా ఉందా? పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఇంత వరస్ట్ గా ఉందా? అంటే ఇందులో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అప్పుడే తమ్నేల్స్ ముందే ఎలా తెలిసిపోతుందో తెలియదు, తమ్నేల్ అప్పుడే రెడీ చేసేసుకుని తమ్నేల్స్ పెట్టేసి యూట్యూబ్ ఛానల్స్ లో, సోషల్ మీడియాలో, ట్విట్టర్ లో అయితే టీఆర్ఎస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి వచ్చేసి ఓ కూటమి అంటే కూటమిలో ఉన్న నాయకులు రియాక్ట్ అవ్వక ముందే వీళ్ళు వచ్చి కామెంట్లు పెట్టుకుంటా ఓ ట్రెండ్ సెట్ చేసేస్తున్నారు, ఒక ట్రెండ్ క్రియేట్ చేసేస్తున్నారు. పవన్ కళ్యాణ్ 10వ ర్యాంక్ రావడం ఏంటి, పవన్ కళ్యాణ్ లేకపోతే కూటమే లేదు అని ఒకళ్ళు, పవన్ కళ్యాణ్కి 10వ ర్యాంకు కావాలని ఇచ్చారు, కాబోయే సీఎం లోకేష్కి 8వ ర్యాంక్ అని, లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారికి 6వ ర్యాంకు సీనియారిటీ అని ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు. ఇక్కడ మనకి స్పష్టంగా అర్థం అవ్వాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పనితీరు చూసి 10వ ర్యాంకు ఇవ్వలేదు. ఫైల్స్ క్లియర్ చేసిన దానికి సంబంధించి పనితీరుపై ర్యాంకులు ఇచ్చుకుంటా వెళ్ళారు. ఫైల్స్ క్లియరెన్స్ అంటే సీఎం స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయన సీనియారిటీ బట్టి ఆయనకి ఏ ఫైలు ఏది ఎంత వాస్తవమో ఏది అంత అవాస్తవమో తెలుసు కాబట్టి ఆయన సైన్ చేసుకుంటారు, ఆయన ఫైల్స్ మూవ్ అయిపోతాయి కాబట్టి ఆయనకు 6వ ర్యాంక్ వచ్చింది. తర్వాత లోకేష్ గారు ఎలాగైనా టీడీపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తనయుడు కాబట్టి, ఆయన ఒక విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన కూడా కొన్ని ఫైల్స్ తండ్రికి పంపిస్తే ఆయన కూడా వెరిఫై చేసి తొందరగా మూవ్ చేస్తారు, క్లియర్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి ఇలా శాఖలు ఆయన ఏవైతే శాఖలు తీసుకున్నారో అందులో కాంట్రాక్టులు కానీ లేదా ఫింక్షన్లు కానీ లేదా ఇలాగా ఏవైతే ఉంటాయి కదా కాంట్రాక్టులు, ఇలాంటి ఫైల్స్ మూవ్ చేయడంలో ఈయన ఖచ్చితంగా వాళ్ళతో పాటు ఈయన కూడా అప్లై చేస్తుంటారు, వీళ్ళు కూడా ఆ ఫైల్ని ముందుకు తీసుకెళ్ళి ఉంటారు. కానీ కొద్దిగా పనులు నడుస్తున్నాయి. వచ్చే 6 నెలలే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది కూడా డిసెంబర్ వరకే ఇచ్చారు, అంటే 6 నెలలకి సంబంధించి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈ 6-7 నెలల కాలంలో జరిగిన దానికి ఫైల్స్ మూవ్ అవ్వని దానికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు 10వ ర్యాంక్ లో ఉండాల్సి వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఇంకా వర్కులు నడుస్తున్నాయి, కాంట్రాక్ట్లు ఇంకా జరుగుతున్నాయి. గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద నుండి ఎన్నో కాంట్రాక్టులు ఇంకా నడుస్తున్నాయి, సగం సగం పేమెంట్లు అయ్యి ఉంటాయి, ఆ ఫైల్స్ క్లియర్ అవ్వకపోవచ్చు. ఆ విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారికి 10వ ర్యాంక్ రావచ్చు. దీంట్లో పెద్ద అపోహలేం లేవు. అంటే దీనికోసం ఏదో పవన్ కళ్యాణ్ గారి పనితీరులో లోకేష్కి ఏమో 8వ ర్యాంకు, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఏమో 6వ ర్యాంకు వచ్చేసింది అని చెప్పి అక్కడేం లేదే. అక్కడ జస్ట్ ఫైల్స్ మూవ్ అయిన దానికి, ఫైల్స్ క్లియర్ అయిన దానికి ర్యాంకులు ఇచ్చుకున్నారు. దీనికోసం ఎవరి తప్పు కాదు, ఎవరు తక్కువ చేసినట్టు ఎక్కువ చేసినట్టు కాదు. ఫైల్స్ క్లియర్ అయిపోయినాయి అని అంటే వాళ్ళు చేసింది కొద్ది పని, ఇంత పని, ఆ ఇంత పనికి ఇంత ఫైల్ పెడతారు, ఆ ఫైల్ క్లియర్ అయిపోద్ది అమౌంట్. సో ఆ ఫైల్ క్లియర్ అయిపోయిందిలే అని చెప్పేసి ర్యాంకులు ఇచ్చుకుంటారు. దానికోసం పవన్ కళ్యాణ్ గారి నెత్తి మీద ఇంత పెట్టుకున్నారు ఆయన, ప్రజలకి మంచి చేయాలనే సంకల్పం. దానికోసం ఫైల్స్ కొన్ని మూవ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ర్యాంకులు వైజ్ డివైడ్ చేస్తే కొద్దిగా అటు ఇటుగా పవన్ కళ్యాణ్ గారికి 10వ స్థానం రావచ్చు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి పనితీరు చూసి అయితే ర్యాంకులు ఇవ్వలేదు. అదొకటి గమనించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దీన్ని అపోహలు ఎవరెవరో క్రియేట్ చేసి ఎవరెవరో సోషల్ మీడియాలో సునకానందం పొందుతా వైసీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్, టీఆర్ఎస్, అదే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసి ఏదేదో ఏదేదో సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. వీళ్ళ మధ్యలో మా జనసేన వాళ్ళు కొంతమంది కొద్దిగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియా ఎస్ఎం అంటే సోషల్ మీడియా మేనేజ్మెంట్ తగ్గించుకుని కొంచెం గవర్నమెంట్ కూడా కూటమి గవర్నమెంట్ సోషల్ మీడియా మేనేజ్మెంట్ అతి ప్రచారం, గతంలో ఎవరు జగన్మోహన్ రెడ్డి కొట్టింది కూడా అదే, ఈ అతి ప్రచారాలు తగ్గించుకుని కొద్దిగా ఫోకస్ ఏంటి, మనం ఏం హామీ ఇచ్చాం, ఏం చేస్తున్నాం, గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది, ఏ పార్టీని తగ్గించి ఏ పార్టీ ఎదగాలని చూస్తుంది, ఏ పార్టీని ఏ పార్టీకి మధ్యన విభేదాలు ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్లో మూడు పార్టీల కార్యకర్తలు అంటే బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, ఈ కార్యకర్తలు సమన్వయం ఎలా ఉంది, ఐకమత్యంగా ఉన్నారా లేదా, గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతున్నాయి గొడవలు, ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టి కొద్దిగా సోషల్ మీడియా మేనేజ్మెంట్ తగ్గించుకుని కొద్దిగా వాటి మీద ఫోకస్ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకని అంటున్నానంటే, ఈ రోజు ర్యాంకులు ఇచ్చుకునో లేకపోతే రేపు పొద్దున్న ర్యాంకులు మారిపోవచ్చు, రాబోయే సంవత్సరంలో మళ్ళీ ర్యాంకులు మారొచ్చు, దీనికోసం పెద్ద చర్చ చేసుకోవాల్సిన అవసరం లేదు. మా జనసేన వాళ్ళకి చెప్తున్నా, టీడీపీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, మా సోదరులు అందరికీ చెప్తున్నా. సో వీటి మధ్యలో దూరిపోయి ఈ వైసీపీ, కాంగ్రెస్, తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్ వాళ్ళు దూరిపోయి ఓ రచ్చ రచ్చ రొచ్చు రొచ్చు చేస్తున్నారు. అవన్నీ నమ్మకండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పనితీరు బట్టి ర్యాంకులు ఇస్తే కనుక ఈ రోజు గ్రౌండ్ లెవెల్లోకి నేను మైక్ పట్టుకుని వెళ్ళినా, ఏ ఒక్క మైక్ పట్టుకెళ్ళినా కళ్ళారా కనిపిస్తుంది. సాక్ష్యాలే ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి పనితీరు మీద. ఎవరికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, ఎవరికి సెకండ్, ఎవరు థర్డ్ అని అంటే ఖచ్చితంగా no doubt about it, Pawan Kalyan గారికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఈ రోజు వెళ్ళినా కానీ గ్రౌండ్ రియాలిటీలోకి. ఆయన తీసుకున్న శాఖలకి న్యాయం చేస్తున్నారు 100%. ఇంకా వర్కులు నడుస్తున్నాయి, కోట్లకి కోట్ల రూపాయలు, చిన్న చిన్న పంచాయతీలకి కోట్ల కోట్ల నిధులు వస్తున్నాయి. కళ్ళారా చూస్తున్నాం మేము చుట్టుపక్కల, మా చుట్టుపక్కల మా అన్ని పల్లెటూర్లు, ఉండి నియోజకవర్గం, మా సిద్ధాపురం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కోట్ల కోట్ల నిధులు వచ్చి అభివృద్ధి చెందుతున్నాయి. ఎప్పుడు లేని, దశాబ్దాలుగా లేని రోడ్లు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేస్తున్నారు వాళ్ళు. సో పవన్ కళ్యాణ్ గారి శాఖల్లో ఆయనకి ఇచ్చిన పనితీరు బట్టి ర్యాంకులు ఇస్తే ఖచ్చితంగా మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారే ఉంటారు. సో ఇవి ఫైల్స్ క్లియరెన్స్ గురించి ఇచ్చుకున్న ర్యాంకులు మాత్రమే, దీన్ని గమనించుకోండి. పనితీరుల కోసం ఇచ్చింది కాదు. పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేసి ఏ ఒక్కరు మాట్లాడినా, జనసేన పార్టీని తక్కువ చేసి ఏ ఒక్కరు మాట్లాడినా, జనసేన లేని రాజకీయం చేద్దామని ఏ ఒక్కరు చేసినా ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకెళ్తాం, మా గళం వినిపిస్తాం. జై జనసేన, జై హింద్.